రాష్ట్రంలో వ్యవస్థలు కూటమి పాలనలో దారుణంగా విఫలమయ్యాయని ఆధారాలు లేకుండానే మంత్రి కాకానేని జైలుకు పంపించారని సజ రామకృష్ణారెడ్డి అన్నారం నెల్లూరు జైలు ములాఖత్ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు కూడా అభ్యంతరం లేదు కానీ అసలు ఏమీ లేకుండా కల్పిత కథలన్నీ కలపడము ఓ ప్లే తయారు చేయడము పాత్రలు సృష్టించడం వాళ్ళ ఎల్లో మీడియాలో ఒక వారం పది రోజులు నెల రోజులు నడపడం ఆ తర్వాత వాళ్ళని ఎక్కడో పట్టుకొని కన్ఫ్యూషన్ అని ఆ తర్వాత దానికి సంబంధించి ఏదో సెక్షన్లు పెట్టి ఎఫ్ఐఆర్ తయారు చేయడం అది పదేళ్ల క్రితం ఉందో ఐదేళ్ల క్రితం ఎప్పుడైనా సరే ఆ కాగితాలన్నీ పట్టేసుకుని ఈ పత్రికల్లో వచ్చినప్పటి కనుక జనం లే మెదడుల లేకెక్కించిన విష ప్రచారంతో ఎక్కించినవన్నీ కథలన్నీ ఎక్కించి పట్టుకురావడం జైల్లో వేయడం అది సోషల్ మీడియాతో మొదలై నాయకులు అందరినీ తిరుక్కుని పరాకాష్టకేదంటే ఏదైతే భయపడుతున్నామో అది జరుగుతుంది సామాన్య ప్రజలు కూడా దానికి పూర్తిగా ఇదే ఒకసారి నీకు వ్యవస్థ దెబ్బతిన్నాక విశృంఖాత్వం వచ్చాక ఎవరు ఎవరికి జవాబుదారీతనం లేనప్పుడు ఏం జరుగుతుంది అనేది ఏడాది తర్వాత చూస్తున్నాం దీనికి ఇలా వీళ్ళు చేయడం వల్ల ఏదో సాధిస్తారనుకుంటే అది పొరపాటు ఒక నెల రోజుల్లో రెండు నెలల్లో నాయకులను కార్యకర్తలను సోషల్ మీడియా యాక్టివిస్టులను జైల్లో పెట్టచ్చు కానీ బయటకు వచ్చేసరికి ఎలా తయారవుతున్నారంటే గట్టి మరింత గట్టిగా తయారై వస్తున్నారు వైఎస్ఆర్సీపీ మరింత బలపడుతోంది భయము బాధ ఏదంటే ఈ విశృంఖలత్వం పెరిగిన తర్వాత రాష్ట్రంలో సిస్టమ్స్ పడిన వ్యవస్థ పోలీస్ వ్యవస్థ అది గాడి తప్పితే ఎట్లుంటుందనే ఫలితాలు మనం ఏ బీహార్లోనో ఆటవిక రాజ్యాల్లో వస్తాము నిరంకుశత్వం ఉన్నప్పుడు ఎమర్జెన్సీ టైంలో చూశాం ఇప్పుడు మళ్ళీ అది రుచి చూపిస్తున్నారు మళ్ళీ వెనక్కు తెచ్చుకోవడం కష్టం చంద్రబాబు నాయుడు గారికి అది తెలిసినట్లేదు రెండవది నువ్వు నాటిన విత్తనం ఈరోజు ఏదైతే రేపు దాని ఫలాలు ఎట్టుంటాయనేది కూడా ఆయన ఊహించట్లేదు భయంకరంగా ఉంటాయి ఇంత సింపుల్ అనుకోరా కేసులు పెట్టచ్చు ఎవరి మీదైనా ఇద్దరు కలిసినా లేదా ఒకరిద్దరు ఫోన్లో మాట్లాడుకున్నా దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు పట్టుకొచ్చి ఖాళీ ఎరగొట్టి కన్ఫెషన్ రాయించుకుంటే పెట్టి పది మందిని జైల్లో తోయచ్చు అరాస్ చేయచ్చు ఏదంటే అది స్థానిక సంస్థల ఎన్నికల్లో చూసాం ఈ మధ్య జరిగిన ఉప ఎన్నికల్లో నిన్నటికి నిన్న తెనాలిలో చూసాం కేసు ఏదన్నా తప్పులు చేస్తే కేసు పెట్టచ్చు తప్పు లేదు రోడ్డు మీద కూర్చోబెట్టి సినిమాల్లో కదా మనం చూసి భయం వేస్తుంటుంది ఒళ్ళు గగర్పేస్తుంది ప్యాకెట్ డ్రెస్ వేసుకొని బూట్కాలు కళ్ళ మీద పెట్టి లాఠీలతో బాగుతున్నారంటే మళ్ళీ లాఠీ మార్చి లాఠీ అసలు ఎక్కడున్నాం మనం ఇదంతా దేని ఫలితం అంటే ఏడాది క్రితం వచ్చిన వీళ్ళ రెడ్ బుక్ పాలన ఫలితం నిన్న చూశాను అసలు ఎక్కడున్నావు కూడా అర్థం కాలే మీ ఈ జిల్లాలో కావలిలో ఎక్కడో ఏదో స్టేజ్ మీద మొత్తం బట్టలు లేకుండా డాన్స్ చేస్తున్నారు అసలు దానికి ఏం ఎక్కడ ఇంతవరకు ఎప్పుడు ఇట్లా జరగల ఎక్కడ నా కొండల్లోనో ప్రైవేట్ గెస్ట్ హౌస్లోనో జరిగితే జరిగితేమని అనుకోవచ్చు ఎవరు పట్టించుకునే మన సొసైటీలో సభ్య సమాజంలో ఓపెన్ గా జరుగుతున్నాయి ఇవన్నీ ఎందువల్ల ఇది సిస్టమ్ ఫెయిల్ అయిపోయింది వాళ్ళకు తాబేదారులుగా ఉండే అధికారులను ముందు పెట్టి నడిపిస్తున్నారు డ్రెస్సులో కాకి డ్రెస్సులో గూండాయుధం అనేది ఒకప్పుడు అనుకునేవాళ్ళం అది కళ్ళ ముందు ఇప్పుడు కనపడుతుంది వాళ్ళు ఒకసారి అదుపు తప్పినాక వాళ్ళే వాళ్లే అవుతారు అప్పుడు ఏ వ్యవస్థ పనిచేయాలి చంద్రబాబు నాయుడు గారికి అది ఎక్కినట్లేదు ఆయనకు కానీ ఆయన కొడుకు కానీ ఈ ప్రభుత్వానికి కానీ ఏం పర్వాలేదు ప్రవేశ బలమైన పార్టీ మరింత బలపడుతుంది ఈయన ఎంత నొక్కాలని చూస్తే బంతిని గోడ కొట్టి ఎట్లా తిరగ వస్తుందో అంతగా బలపడుతుంది నేను ఇంతకుముందు అన్నట్టు మా వారి దానికంటే కూడా రాష్ట్రాన్ని ఎట్టు తీసుకుపోతున్నారు తాము ఈ చెప్పిన ప్రామిస్లు ఏదీ చేయలేక క్వశ్చన్ చేసే వాయిస్ ఎక్కడ ఉంటే అక్కడ దాన్ని నొక్కడానికి మిగిలిన వాడు ఎవడు గొంతు విప్పకుండా బెదరగొట్టడానికి టెర్రర్ క్రియేట్ చేశారు ఈ ను మరింత ప్రచారం చేసి ఎంటైర్ సమాజాన్ని దాన్ని భయపెట్టి అదుపులోకి తెచ్చుకోవడానికి ప్రచార సాధనాలన్నీ ఫుల్ ఉపయోగిస్తున్నారు ఈ సందట్లో దోపిడీ భయంకరంగా సాగిస్తున్నారు ఇది ఇప్పుడు జరుగుతున్న వన్ ఇయర్ తర్వాత ఈ పాలన తర్వాత ఈ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు గట్టిగా గొంతు విపించే నాయకుడు ఆయన మీద గురి పెట్టినప్పుడే అనుకున్నాం ఆయన మాట్లాడుతున్నాడు అన్నప్పుడే ఈయన మీదకు గురి పెడతారని సీనియర్ నాయకులు ఎవరుంటే వాళ్ళ మీద గురి పెడుతున్నారు తద్వారా ఏ రకంగా అయినా సరే పార్టీని బలహీనం చేయాలి ప్రతిపక్షం అనేది లేకుండా చేయాలని చూస్తున్నారు అది అసాధ్యం అందులో వైఎస్ఆర్ సిల్పి లాంటి పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడు అంత పట్టుదల కలిగిన పటిమ ఉన్న నాయకుడిని వాళ్ళు ఏం చేయలేరు దానివల్ల ఏమవుతుందంటే పార్టీ మరింత బలపడుతుంది థ్యాంక్స్ టు చంద్రబాబు నాయుడు గారు ఎస్ రెండు నెలలు రెండు నెలలు అందరం పోవచ్చు వాళ్ళ ఊరి మీద అందరి మీద కేసులు ఉన్నాయి ఎప్పుడైనా పోవచ్చు అంతకుమీద చేసుకోగలిగేది ఏంటిది కానీ తనకు రాజకీయంగా ఇంకా పూర్తిగా ఉనికి లేకుండా చేయాలని ప్రజలు ఇప్పటికే ఏడాది రకం ఉంది ఇది కూడా ఏ చరిత్రలో ఏ పార్టీకి ఇంత బలంగా ఫలితాలు తెచ్చుకొని విజయం సాధించిన ఆ కూటమి లేదా ఆ పార్టీకి ఇంత త్వరగా అయితే జనం ఆల్రెడీ ఈ దానికి పాడగట్టాలని డిసైడ్ చేసుకున్నారు ఈ పాలనకు అనేది వన్ ఇయర్ తర్వాతనే బయటకు రావడం అనేది గోసాయి ఏ చరిత్రలో ఉండదు ఇక్కడ జరుగుతుంది దీని ఫలితాలు రాను రాను భయంకరంగా ఉంటాయి ఇప్పటికైనా రియలైజ్ అయ్యి సిస్టమ్స్ గారిలో తెచ్చుకోకపోతే ఆ తర్వాత దాన్ని మళ్ళీ గాడిలోకి తీసుకురావడం అసాధ్యమైన విషయం ఆయన గుర్తించాలని ఆశిస్తున్నాం గుర్తించకపోతే ఆయన కర్మ వచ్చే కాలంలో ఎట్లుంటాయి ఫలితాలు అంటే ఇంకా భయంకరంగా ఉంటాయి ఈ విషయం కూడా ఆల్రెడీ చెప్తూనే ఉన్నాం ఎప్పటికైనా రియలైజేషన్ వస్తుందని రావాలని ఆ దేవుణ్ణి ముఖ్యంగా రాష్ట్రంలో మొత్తం రెడ్ బుక్ నేను అదే అంటున్నా కదా ప్రకటించినారు అది కూడా ఏదో పాలన నాకు చేయడం కదా మళ్ళీ చెప్తున్నా వైఎస్ఆర్ సిపి హయాంలో మీరు ఏ కేసులు అన్నా చూడండి మా హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఖచ్చితంగా ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన ఇట్లా చేయాలంటే ఆయన వచ్చిన మూడు నెలలు చేసిందొచ్చు చంద్రబాబు నాయుడు గారి జగన్మోహన్ రెడ్డి గారు అనుకోండి ఎందుకంటే కేసులు ఉన్నాయి అయితే ఇన్వెస్టిగేషన్ జరగాలి ఆధారాలు దొరకాలి ఉండాలి ఆధారాలు ఉన్నాయి మేం కాదు సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన కేసులు ఉన్నాయి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు జీఎస్టీ వాళ్ళు పెట్టిన కేసులు ఉన్నాయి అలాగే మిగిలిన అచ్చెన్నాయుడు మీద పెట్టిన అంగూరు మీద పెట్టిన ఉంది రికార్డులో వాళ్ళ సంతకాలు వాళ్ళవో ఆ స్కామ్ జరిగిందంటే దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉండడము ఉన్నాయి ఇట్లా ఇట్లయితే అసలు ఏమీ ఉండదు ఏ కేసుకు సంబంధించిన ఆరోపణలు ఉండవు తయారవుతుంది లేదా పదేళ్ల క్రితం ఏదో ఉంటుంది ఆ పదేళ్ల క్రితం ఎవడో ఎక్కడో ఏదో అన్నాడు